హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సండే, ఇప్పుడైతే టెన్ థర్టీ అయింది. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు వరకు మా బాబుని రెడీ చేసి, వాళ్ళు పోలియో చుక్కలు కదా, నేను వే నేను కూడా రెడీ అయ్యాను వేయిందామని వెళ్ళి, ఈలోగా మా అత్తగారు వచ్చి తీసుకెళ్ళిపోయారు అనమాట వాడిని వేయింతానని. ఇదిగోండి, నేనైతే ఇక్కడ అన్నం పెట్టాను, కర్రీ అయితే కట్ చేశాను. ఇవాళ క్యాబేజీ ఫ్రై. అసలు ఇవాళ సండే అయితే నాన్ వెజ్ ఉంటుంది, ఫుల్గా బిర్యానీ చేద్దామని ఫుల్గా అనుకున్నాను. ఉండను కదా ఇక్కడ, వీక్లీ వన్ డేనే కదా స్పెండ్ చేసేది. సాటర్డే నైట్ వస్తాను, సండే ఉంటాను, మండే మార్నింగ్ వెళ్ళిపోతాను అసలు అనుకున్నాను. లాస్ట్ డే సండేనేమో ఊరు వెళ్ళిపోయాను, అసలు ఏం కుదరలేదు వండుకోవడానికి. స్వామి వెళ్ళొచ్చిన తర్వాత మాకైతే అసలు నాన్ వెజ్ తిన్నాం కానీ ఇంట్లో వండుకుని తినలేదన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తినడం, లేదంటే ఇక్కడైతే వండలేదు ఇప్పుడుకొచ్చి నాన్ వెజ్. నేను వండదాం అనుకున్నాను, కానీ వాళ్ళు పోలియో చుక్కలు వేస్తున్నారు కదా, పోలియో చుక్కలు వేసినప్పుడు మరి తినొచ్చో లేదో నాకు తెలియదు. అందుకే ఎందుకైనా మంచిది కదా నాన్ వెజ్ ఎందుకులే అని ఇంకా వెజ్ ప్రిపేర్ చేస్తాను. సాయంత్రం అయితే చికెన్ అయినా తెప్పిస్తానేమో మరి. ఇప్పుడైతే మాత్రం క్యాబేజీ ఫ్రై. అసలు నేను ఇవాళ బిర్యానీ చేయాలి, చికెన్ బిర్యానీ చేయాలి, chicken fry fry piece biryani చేసుకోవాలి, చక్కగా అన్నీ తినాలని చాలా మటన్ చికెన్ అన్నీ తిందాం అనుకున్నాను, కానీ అన్నీ పోనాయి. గొంతు కూడా కొంచెం అటు ఇటు ఉంది కదా, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది లైట్గా. రైస్ పెట్టాను. ఇప్పుడు లేచిన తర్వాత అయితే టిఫిన్ చేశాను. అమ్మ దోశ పిండిని చట్నీ రుబ్బిస్తే నేను దోశలు వేసేసాను, కానీ దోశలు ఎందుకో రాలేదు. వేసేసి మా హస్బెండ్ని అయితే పంపించేసాను. టిఫిన్స్ అయితే అయిపోయినాయి చక్కగా. సండే కదా, నేనైతే రెడీ అయ్యాను. నెక్స్ట్ బట్టలు ఉతకాలి. ఇక్కడైతే ఇదిగోండి చేశాను, అన్నం పెట్టేశాను, కర్రీ కట్ చేస్తానని చెప్పాను కదా. ఇవి అయిపోయిన తర్వాత బట్టలు ఉతికేసి అప్పుడు ఇల్లు క్లీన్ చేయాలన్నమాట. లైట్గా నైట్ లైట్ లైట్గా క్లీన్ చేశాను, కానీ పై పైన డీప్ క్లీన్ చేయాలన్నమాట. అంట్లు కడగాలి, ఇంకా బోల్డ్ పనులు ఉన్నాయి. ఏమేం చేస్తుంటో చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను అన్నం వార్చేస్తున్నానండి. అన్నం వార్చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇలాగే వండుతాను, మా ఇంట్లో కూడా సేమ్ ఇలాగే వండుతారు. కుక్కర్లో పెట్టడం అలా ఏమి చెయ్యము, ఎప్పుడు వార్చుకోవడమే దీనికి. నేను ఎలా వార్చుతున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. కనిపిస్తుందా ఎలా వారుస్తున్నాను ఏంటన్నది? కిచెన్ అయితే చాలా మెస్సీగా ఉంది, ఎందుకంటే క్లీనింగ్ సెక్షన్ ఇంకా అవ్వలేదు, చెయ్యాలి. నేను అంటే బాబుని అక్కడ తీసుకెళ్దాం అన్నట్టు, బాబుని అయితే పోలి చుక్కలు తీసుకెళ్దాం అన్నట్టు రెడీ అయ్యాను. హస్బెండ్ రావడానికి కుదరదు అన్నారని సరే ఇంకా సండే కదా లేటుగా అవుతుంటే రోజు ఆఫీస్కి వెళ్తూ ఉంటాం, అమ్మ వాళ్ళు చేసేస్తూ ఉంటారు. ఇవాళ నీ పనులు నేను చూపిస్తున్నాను అనమాట. నా పనులు అన్నం అయితే ఉడికిపోయింది, ఇంకా కూర అయితే వేయాలి. కూర ఎలా వేస్తాను ఏంటనేది చూపిస్తూ ఉంటాను. క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నానండి, అందుకు ఆయిల్ వేస్తున్నా.
ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేద్దాం. జీలకర్ర పోపులకి వేసుకుంటారు కదా, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, మిరపకాయ ఇవన్నీ పోపులు అయితే వేస్తున్నాను. పోపులు అయితే వేసేసాను. కొత్తిమీర వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు, చిటపటలు. ఉప్పు అయితే వేగిపోతుంది. కొంచెం వేగిన తర్వాత పోపు క్యాబేజీలు వేసేస్తాను. క్యాబేజీలు అంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను, మర్చిపోయాను అనమాట. మామూలుగా అయితే ఉల్లిపాయ వేసి చెయ్యను నేను ఎప్పుడు, కానీ ఇప్పుడు అన్ని ఫ్రైస్లో ఉల్లిపాయలు వేస్తున్నారు కదా అని ఒక ఉల్లిపాయ కట్ చేసాను. బట్ ఏంటంటే ఇంకా మర్చిపోయాను అనమాట పక్కన పెట్టడం వల్ల. సర్లే పోపులు వేగుతున్నాయి కదా, ఈ ఉల్లిపాయ కూడా వేగుతుందని అయితే వేసేసాను అనమాట. ఉల్లిపాయ వేగిన తర్వాత క్యాబేజీ అయితే వేసేస్తాను. అయితే మగ్గిపోయినాయి అనమాట. మాకు పసుపు అయితే వేయలేదు, పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలబెట్టి, ఏమనాలి కలబెట్టి అనాలా తిప్పి, ఇప్పుడైతే క్యాబేజీ ముక్కలు అయితే వేసేస్తున్నాను అనమాట. క్యాబేజీ ఫ్రై కదా మనం చేసేది. క్యాబేజీ నాకు ఎక్కువ క్యాబేజీ ఫ్రై అంటేనే ఇష్టం. నాకు పప్పు క్యాబేజీ అంతకు ఇష్టం ఉండదు, క్యాబేజీ ఫ్రై చేసి తింటాను. ఈసారి మంచూరియా చేయాలండి అనుకుంటున్నాను, కానీ ఇంట్లో చేయాలంటే చాలా అవన్నీ తీసుకోవాలి కదా. బట్ జాబు, పిల్లాడు ఇవన్నీ కుదరట్లా ఏమైనా చేద్దామంటే. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం, ఉండేదే ఒక సండే. ఆ సండే ఇగో ఒక్కో సండే ఒక్కోలా తిరుగుతూ ఉంటుంది. ఇంకా పండగ వస్తుందంటే ఇంకా దులుపుళ్ళు ఉంటాయి కదా, నెక్స్ట్ సండే <laughs> నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ సండే ఏం పెట్టుకోవద్దు అనేది పెట్టుకోలేదు నేను. అందుకని ఇంకేం పెట్టుకోకుండా క్యాబేజీ ఫ్రై చేసేసి సింపుల్గా చిన్న చిన్న పనులు చేసేసుకుందాం అనుకుంటున్నాను. అందరూ క్రిస్మస్ జరుపుకునే వాళ్ళందరికీ అడ్వాన్స్ క్రిస్మస్. అందరూ పనులు అయితే స్టార్ట్ చేసుకుని ఉంటారు కదా. ఇంటికాడ ఉంటే రోజుకో పని కాడికి చేసుకోవచ్చు, నాకు అలా ఉండదు. ఉండేది ఒక సండే కదా, ఆ సండేని మొత్తం అంతా ముగిచ్చేయాలి, మొదలెట్టి ముగిచ్చేయడం అన్నట్టు చెయ్యాలి. ఆల్రెడీ నీట్గానే ఉంది, దులిపేసాం కాబట్టి. బట్ ఇంకొకసారి మళ్ళీ దులిపేసుకుని కడిగేసుకుంటే పండగ పనులు కూడా అయిపోతాయి. మీరేం చేస్తున్నారు? పండగ పనులు అయితే చేస్తున్నారా? నేనైతే ఇంకేం స్టార్ట్ చేయలేదు, చెప్తున్నాను కదా. ఈ సండే అయితే పోలియో చుక్కలు వెజ్ కర్రీస్తో కానిస్తున్నాను. సాయంత్రం మరి చూద్దాం, నాన్ వెజ్ అనుకుంటున్నాను.
ఇది నేను వెళ్తే అడగొచ్చు, అక్కడ తినొచ్చా నాన్ వెజ్ లేదా అని అడగొచ్చు అనుకున్నాను. నేను వెళ్ళలేదు పోలియో చుక్కలు వేయించడానికి. చూద్దాం, ఇదైతే మగ్గుతూ ఉంటుంది. నేను ఉప్పు అయితే వేసి మగ్గిస్తాను అనమాట. ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతుంది అంటారు కదా ఏ కర్రీ అయినాను, అందుకని ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అయితే మీకు తగినట్టు వేసుకోండి, ఓకేనా? మీకు తగినట్టు వేసుకోండి. నేనైతే ఉప్పు చాలా తక్కువే తింటాను, అందుకని తక్కువ వేసాను. ఒకవేళ కొంచెం అటు ఇటుకున్నా మళ్ళీ చూసుకుని వేసుకుంటాను. ఓకే, vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇది కొంచెం మూత పెట్టకుండానే మగ్గిస్తాను. మూత పెట్టేస్తే వాటర్ దిగిపోయి బాగోదు కదా. మూత అయితే పెట్టను, మూత పెట్టకుండానే మగ్గిస్తాను దీన్ని. కొంచెం అటు ఇటును మగ్గించేసిన తర్వాత కారం వేసే ముందు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మగ్గిస్తున్నాను కదా, ఇందాక తిప్పడానికి అవ్వట్లేదు అనమాట. చెయ్యి పట్టుకుని తిప్పితే అవుతుంది, చెయ్యి పట్టుకుని తిప్పట్లేదు కదా అందుకని అవ్వట్లా. అందుకని ఫ్రంట్ క్యామ్ పెట్టుకుని మళ్ళీ తిప్పుతున్నాను దీన్ని. మరి మీకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ నేనైతే గట్టిగానే మాట్లాడుతున్నాను. మైక్ అయితే ఏం యూజ్ చేయట్లేదు. నాలుగు వేల రూపాయలు పెట్టి మైక్ కొన్నాను, పోయింది దాన్ని. అసలు వాయిస్ దాంట్లో చాలా చిన్నగా వస్తుంది, అనవసరంగా కొన్నాను అనిపించింది. యూట్యూబ్కి కనీసం లక్ష రూపాయల పైన ఖర్చు పెట్టేశాను, నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు ఇప్పటికొచ్చి. ట్రూత్ ఇది. కానీ డైలీ చేస్తే, కన్సిస్టెంట్గా చేస్తే ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కన్సిస్టెన్సీగా చేయండి, డైలీ వీడియో పెట్టడానికి ట్రై చేయండి. నాలాగా ఆ మాసుకో పున్నానికో కాదు, నేను అనుకుంటాను, అనుకున్నది ఒకటి జరిగేది ఇంకొకటి అన్నట్టు ఉంటుంది. అందుకని ఇంకా ఈ చేయట్లేదు. ఇదిగో ఇది మగ్గుతూ ఉంటుంది. ఇలాగా మనం దీన్ని మగ్గించుకుంటూ బట్టలు ఏమేమి ఉన్నాయో ఏరుకుంటాను అనమాట. మనం నానబెడతాను ఇప్పుడు. నానబెట్టేసి ఉతికేస్తే శీతాకాలం కదా, ఎండ కూడా బాగా తక్కువ ఉంటుంది. మరి ఎండుతాయి లేదో చూడాలి సాయంత్రం లోపు. లేట్ అయిపోయింది. మార్నింగ్ ఏమో చేద్దామంటే చలి, ఇప్పుడు మధ్యాహ్నం చేద్దామంటే ఎండ సరిగా లేదు, బట్టలేమో సరిగా ఆరవు. మా ఓడి స్వెటర్ అయితే వైట్ స్వెటర్ కొన్నాను అనమాట. అసలు నాశనం చేసేది దాన్ని. ఉతుకుదామంటే రేపొద్దున్న బాబుని తీసుకెళ్ళాలంటే ఆ స్వెటర్ వేసుకునే తీసుకెళ్ళాలి పొద్దున్నే కాబట్టి తప్పదు. అమ్మ వెళ్ళిన తర్వాత ఉతుకుతుందిలే అని నేనైతే ఇంకొద్దులు స్కిప్ చేస్తున్నాను దాన్ని. ఇది మగ్గుతూ ఉంటుంది. నేను ఇవాళ బట్టలు వేరుకుని ఇలా బట్టలు పెట్టుకుంటూ ఉంటాను. టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం, ఓకేనా? ఇలాగైతే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫ్రై అయితే మగ్గిపోయిందండి. ఫ్రై మగ్గడానికి టైం పడుద్ది. కారం అయితే వేసేస్తున్నాను. ఫ్రై మగ్గడానికి టైం పడుతుంది కదా బాగా, నాకు బాగానే తీసుకుంది టైం. ఇలాగా ఒక రెండు రీల్స్ కూడా అప్లోడ్ చేసుకున్నాను అనమాట. రీల్స్ కూడా చేస్తూ ఉంటాను కదా షార్ట్స్, అందుకని రీల్స్ అప్లోడ్ చేసాను. కారం వేసేసాను, ఇంకా ఫైనల్కి వస్తుంది అనమాట. ఇంకా ఫ్రై పూర్తిగా మగ్గిపోయింది.
తర్వాత చక్కగా ఒక కారం వేసాం కాబట్టి ఒక మగ్గి మగ్గిచ్చేసి కారం కూడా పచ్చిదనం పోయేదాకాను మూత పెట్టేసుకుంటే శ్రీవారు అబ్బాయి వచ్చేటప్పటికి అన్నం కూర రెడీ. ఇప్పుడు ప్రశాంతంగా బట్టలు ఉతుక్కోవచ్చు, ఇంకే పనులన్నా చేసుకోవచ్చు. వంట చేయకుండా ఇవన్నీ చేస్తే పని అవ్వలేకపోతే టెన్షన్ వచ్చేది ఈలోగా నాకైతే. ఆ టెన్షన్ భరించడం కన్నా ముందు వంట చేసుకుని ఎండ పోతే పోయింది. బట్టలు కూడా ఏమి ఎక్కువ లేవులేండి, తక్కువే ఉన్నాయి. ఆ ఉతికేసి చక్కగా మళ్ళీ సాయంత్రం నీళ్ళు వచ్చే టయానికి మళ్ళీ నానబెట్టి ఉంచుకుంటాను. డోర్ మ్యాట్స్ ఉతుకుదాం అనుకుంటున్నాను ఇవాళ, మరి ఏమవుద్దో చూద్దాం. ఇదిగోండి అయితే ఫ్రై అయిపోయింది. నేను కారం అయితే ఎక్కువ వేయను, బాబు కూడా తింటాడు కాబట్టి. సో నేను ఇంకా మూత పెట్టేసి పొయ్యి అయితే కట్టేస్తున్నాను. అది కూడా చూపిస్తాను. పొయ్యి కట్టేసి పొయ్యి అయితే కట్టేసాను. ఫ్రై అయితే కంప్లీట్. ఇంకా నెక్స్ట్ బట్టలు ఉతకడం. బట్టలు అయితే ఉతకడానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఉతికేసిన తర్వాత కనిపిస్తానులేండి, ఓకేనా? లాగ్ అయితే కంటిన్యూ అవుద్ది, సాయంత్రం వరకు చూస్తూనే ఉండండి. బట్టలు అయితే ఉతికేసానండి. టైం అయితే వన్ అవుతుంది. ఉతికేసి ఆరేసి వచ్చేసాను, ఇంకా గొడవ లేకుండాను. ఇక్కడ చారు అయితే నేను పెట్టలేదు అనమాట, అదే నిన్న నిన్న నైట్ కాసింది అనమాట. అందుకని ఈ చారుని ఎచ్చబెడుతున్నాను. ఫ్రై ఉంది కదా ఎలాగాను, ఫ్రై ప్లస్ ఈ చారు ఈ రోజుతో ఈ రెండింటి కాంబినేషన్స్తో తినేస్తామే. వడియాలు వేపుకుంటే బాగానే ఉంటుంది కానీ ఏపాలా లేదా అనుకుంటున్నాను. చాలా ఉన్నాయి వడియాలు, చాలా అయింది ఏపు కూడా. చారులో నంచుకోవడానికి బాగుంటాయి కదా వడియాలు కూడా వేపుతాలేండి, ఓకేనా? బట్టలు అయితే ఉతికేసాను అమ్మయ్య. బయట అయితే ఎండ అయితే లేదు, ఎండ అసలు కాయట్లేదు అనమాట. కొన్ని చుట్టూ ఉండే గోడ మీద, అదే స్లాబ్కు ఉండే దా సన్సైడ్ ఉన్న ఏమన్నా నాకు మాటలే రావట్లేదు ఏంట్రా దేవుడా. కొన్ని బయట తీగ మీద, కొన్ని లోపల తీగ మీద వేసాను. ఇవాళకైతే ఆరో గొంతు కూడా పని చేయట్లేదు. ఇదిగోండి శారీ అయితే ఎచ్చబెట్టేసాను. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. వడియాలు కూడా వేపేసుకుని ఇంక లంచ్ దగ్గర కూర్చుంటాం, ఓకేనా? లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అయితే బాగా ఆకలేసేస్తుందండి, ఇంకా వడియాలు వేపి ఓపిక కూడా లేదు, ఏంటో తెలియదు ఈరోజు. ఓ ఆకలేసేస్తుంది, ఇంకేం చేయాలో తెలియక నేనైతే తినేస్తున్నాను. మా ఇంట్లో టమాటా పచ్చడి ఉంది, అది కూడా కొంచెం వేసి తింటాను. ఇప్పుడైతే ఫ్రైతో తింటున్నా.
ఫ్రై అయితే చాలా బాగుంది, బాగానే కుదిరింది. ఓకేనండి, vlog అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. బాయ్.